Hi అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ కరకరలాడే ఫిష్ ఫ్రై అండి. సో ఫిష్ వే ఫ్రైని నేను ఎలా చేశాను ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను. అందరూ చేసే ఫిష్ ఫ్రై లాగానే మేము చేశాను, కానీ డిఫరెంట్ ఏంటంటే దీనిలో ఎటువంటి మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ రైస్ ఫ్లోర్ కానీ ఏది వాడలేదండి. ఏది వాడకుండా క్రిప్సీగా క్రంచీగా కరకరలాడే ఫిష్ ఫ్రై అండి. అయితే ఫిష్ని మంచిగా వాష్ చేసి తీసుకున్నాను. ఇక్కడ రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా సాల్ట్ అండ్ ధనియా పౌడర్ అండ్ మెంతి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత నిమ్మరసం, కొద్దిగా ఆయిల్, తర్వాత ఎగ్లో ఉన్న వైట్ అండి. ఎగ్ పగల పగలగొట్టి దానిలో ఎల్లిష్ పార్ట్ పక్కకు పెట్టేసి ఎగ్లో ఉన్న వైట్ వేసి కలిపి కాసేపు ఎండలో పెట్టుకోవాలండి. ఇలా ఎండితే ఏంటంటే క్రిప్సీగా వస్తుంది, మంచిగా తిన్న కొద్ది కరకరలాడుతూ వస్తుంది ఫిష్ ఫ్రై. సో ఇలా ఎండ కాసేపు పెట్టుకొని మళ్ళీ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసి కాల్చుకోవాలి. అయితే ఏంటంటే ఇవి వేసిన తర్వాత ఎమ్మటే కదిలించొద్దు, కాస్త వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ సైడ్ టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. చూడండి, ఇలా ఒకదానికొకటి అంటుకోకుండా మంచి కలర్తో క్రిప్సీగా వస్తాయి. ఎగ్ వైట్ మాత్రం వేయడం స్కిప్ చేయకండి. ఎగ్ వైట్ వేయడం వల్లనే క్రిప్సీ అనేది వచ్చేస్తుంది ఫిష్కి. ఇంకా ఏంటి, మనం ఎటువంటి ఫ్లా పిండి అంటే రైస్ ఫ్లోర్ కానీ మైదా కానీ కార్న్ ఫ్లోర్ కానీ ఏమీ వేయలేదు కదా. సో ఎగ్ వైట్తోనే మంచిగా క్రీమ్ క్రంచినెస్ అనేది వస్తుంది. సో ఎగ్ వైట్ ఖచ్చితంగా వేసుకోండి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే ఎంత రుచికరమైన ఫిష్ ఫ్రై అనేది ఈజీగా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. బయట మా రెస్టారెంట్లో దొరికే అంటే ఫిష్ ఫ్రై కంటే మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి నేను చేసిన మెథడ్లో ఫాలో అయ్యండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Nivanya kitchen friends. Bye.